నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Telugu stories. హృదయం ఊగిసలాడే 15వ భాగం. తన వైపే తీక్షణంగా చూస్తున్న నర్మదని చూసి హస్కీగా నవ్వాడు కిరీటి. ఆ అడ్వాంటేజ్ ఏంటో అడగవా? కావాలని గొంతుని మరింత రఫ్గా చేసి ఆమెని ఆరాగా అడుగుతుంటే ఆమె నోటి నుంచి మాట రాలేదు. అంతవరకు కిరీటి తన చామ్ని ఆమె మీద ఎప్పుడూ పూర్తిగా యూజ్ చేయలేదు. ఇప్పుడు అతని ఫోకస్ అంతా ఆమె మీద ఉండేసరికి నర్మదకి గొంతు తడారిపోయింది. మాటలు మర్చిపోయిన దానిలా తల నిలువుగా ఊపేసింది. చిన్నగా నవ్వుకున్నాడతను. నా గర్ల్ ఫ్రెండ్స్ ఈ ఆఫీస్ రూమ్ని బెడ్రూమ్ కింద మార్చే అవకాశం ఇక ఉండదు నువ్విక్కడుంటే. నా మీద ఒక కన్నేసుంచొచ్చు నువ్వు చెప్పి ఆమె మీద నుంచి చూపు తిప్పుకుని తన పనిలో మునిగిపోయాడు. అతని ప్రవర్తనకి ఆమెకి ఒళ్ళు మండిపోయింది. రాత్రి తను మాత్రమే ఈ ప్రపంచంలో ఆడపిల్లన్నట్టుగా ముద్దు పెట్టుకుని ఉదయం తన గర్ల్ ఫ్రెండ్స్ గురించి మాట్లాడుతున్నాడు. దుర్మార్గుడు. కసిగా తిట్టుకుంటూనే తన పని స్టార్ట్ చేసింది. అంత చికాకులోనూ ఆమెకి కాస్త పీస్ ఆఫ్ మైండ్ ఇచ్చే విషయం సాహిల్. అతను వర్క్ చాలా ఫాస్ట్గా నేర్చుకోవడమే కాదు, మగవాళ్ళందరూ ఒకలా ఉండరని ప్రూవ్ చేస్తూ ఉంటాడు ఆమెకి. మెల్లమెల్లగా తన వర్క్ని అతనితో షేర్ చేసుకోవడం మొదలుపెట్టింది నర్మద. తను ఎవరనేది ఆమెకి అప్పుడే తెలియకూడదని సాహిల్కి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు కిరీటి. అది సాహిల్కి ఇష్టం లేకపోయినా అతనికి కావేరి ముఖ్యం కనుక కిరీటి చెప్పినది వినక తప్పలేదు. సాహిల్ తన పని షేర్ చేసుకుంటున్నాడు కదా అని నర్మదకి పని కొంచెం కూడా తగ్గలేదు. పూర్తిగా కిరీటి పని ఆమె భుజాల మీద కూడా పడిపోయింది. పని భారం బాగా పెరిగింది. జనార్దన్ దగ్గర ఉన్నప్పుడు ఆమె సెక్రటరీగానే కాక పిఆర్గా కూడా రెస్పాన్సిబిలిటీస్ చూసేది. కానీ ఇప్పుడు అది సాహిల్కి ట్రాన్స్ఫర్ అయిపోయింది, ఆమెకి పని ఎక్కువ కావడంతో. నిమ్మి ఒకరోజు సాయంత్రం పని పూర్తయ్యాక బ్యాగ్ సర్దుకుంటుంటే పిలిచాడు కిరీటి. నిమ్మి కాదు నర్మద అని చెప్పి చెప్పి విసుగొచ్చిన ఆమె ఇక లాభం లేదనుకుని ఏమిటన్నట్టుగా తలెత్తి చూసింది అతని వైపు. నాకు మూన్లైట్ డిన్నర్ రిజర్వేషన్ కావాలి, ఒక టేబుల్ అంటూ 5 స్టార్ హోటల్ పేరు చెప్పాడు. వంగి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటున్నదల్లా నిటారుగా అయ్యింది నర్మద. చేతుకున్న వాచ్ చూసుకుంది. తర్వాత అతని వైపు చూసింది ఇప్పుడా అన్నట్టుగా. సడన్గా థాట్ వచ్చింది నిన్ను చూడగానే, గర్ల్ ఫ్రెండ్తో రొమాంటిక్ డిన్నర్కి వెళ్తే ఎలా ఉంటుందా అని, అది కూడా బీచ్ రోడ్లో. So arrange it. Order ఒకటి ఆమె మొహం మీద పడేసి తిరిగి తన పనిలో లీనమైపోయాడు కిరీటి. నర్మద కోపంతో పళ్ళు పటపటా కొరుక్కుంది. లాస్ట్ మినిట్లో చెప్పి తనని ఇబ్బందిలో పడేయడం ఒక కారణమైతే, అతని గర్ల్ ఫ్రెండ్తో డిన్నర్కి వెళ్ళడానికి తనకి ఆర్డర్ వేయడం మరొక కారణం. తన నోట్లో నోరు పెట్టి తన నాలుకని మింగేసినట్టుగా ముద్దు పెట్టుకుని ఇప్పుడు మరొక అమ్మాయితో రొమాన్స్కి రెడీ అయిపోతున్న కిరీటిని చూస్తుంటే తను తీసుకున్న నిర్ణయం సరైనదని అనిపించింది ఆమెకి.
ఆ సాయంత్రం ఇంటికి వచ్చాక కూడా ఆమె ఆలోచనలన్నీ కిరీటి మూన్లైట్ డిన్నర్ మీదే ఉన్నాయి. రూఫ్ గార్డెన్ మీద కార్నర్ టేబుల్ బుక్ చేసింది తన పరపతినంతా ఉపయోగించి. కిరీటి ఒక మోడల్ లాంటి అందమైన అమ్మాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉన్నట్టుగా ఊహించుకుంది నర్మద. విసురుగా లేచి అటూ ఇటూ పచార్లు చేయడం మొదలుపెట్టింది, తన అరచేతులను ఒకదానితో ఒకటి నలుపుకుంటూ. కావేరి ఆమెనే గమనిస్తోంది అరగంట నుంచి. అక్క టెన్షన్కి కారణమేంటా అని ఊహించడానికి ప్రయత్నం చేస్తోంది. ఇంతలో కావేరి మొబైల్ మోగడం కూడా గమనించలేదు నర్మద. నెంబర్ డిస్ప్లే చూడగానే కావేరి కళ్ళు మిలమిలా మెరిశాయి. మెల్లగా పక్క రూంలోకి జారుకుని తలుపు జారవేసింది. ఏంటి ఈ టైంలో కాల్ చేశావు? గొంతు బాగా తగ్గించి అడిగింది కావేరి. నీకు ఒక సర్ప్రైజ్ ఇద్దామని అటునుంచి సాహిల్ కంఠం వినిపించింది. ఇలా టైం కాని టైంలో కాల్స్ చేస్తే మనిద్దరికీ అక్కిస్తుంది పెద్ద సర్ప్రైజ్, నవ్వుతూ వార్నింగ్ ఇచ్చింది. అబ్బా కావేరి, మంచి రొమాంటిక్ మూడ్ని చెడగొట్టుకు. అసలే జాబ్ వచ్చిందన్న ఆనందంలో ఉన్నాను. నీతో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాను, ప్లీజ్ అని బ్రతిమాలాడు. అమ్మో, ఇప్పుడు బయటికి రావడం జరగదు. ఎందుకో ఆ రోజు నేను పార్టీ నుంచి వచ్చిన దగ్గర నుంచి అక్క బాగా ప్రొటెక్టివ్గా తయారైంది. సాహిల్ని హర్ట్ చేయకుండా ఉండడం కోసం మృదువుగా చెప్పడానికి ట్రై చేసింది కావేరి. అంతేనా, నీకోసం అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాను అలుగుతూ అన్నాడు సాహిల్. కరిగిపోయింది కావేరి. ప్రేమించిన అబ్బాయి అలిగితే మంచు ముక్కలా కరగని అమ్మాయి ఎవరు ఈ ప్రపంచంలో? కావేరి అందుకు భిన్నమేమీ కాదు. ఆమె మెదడు పాదరసం కన్నా స్పీడ్గా పనిచేసింది. సరే, ఒక అరగంటలో బస్టాప్ దగ్గర నన్ను పిక్ చేసుకో చెప్పి కాల్ కట్ చేసింది. నర్మద గోళ్లు కొరుక్కుంటూ కూర్చుని ఉంది హాల్లో సోఫాలో. అక్కా, కిరీటి కాల్ చేశాడు, పార్టీ అట, రమ్మన్నాడు నన్ను, గోడ కట్టినంత తేలికగా అబద్ధమాడేస్తూ చెప్పింది కావేరి. కిరీటి అంటే అక్క ఏమీ మాట్లాడలేదని తెలుసు కావేరికి. మనసులోనే కిరీటికి సారీ చెప్పుకుంది. తర్వాత మర్చిపోకుండా అతనికి కాల్ చేసి విషయం చెప్పాలని కూడా అనుకుంది. ఏంటి? సోఫాలో నుంచి స్లో మోషన్లో లాగా లేచి నిలబడుతూ అడిగింది చెల్లెల్ని నర్మద. తను సరిగ్గా విందో లేదోనని డౌట్ వచ్చింది ఆమెకి. రిపీట్ చేసింది కావేరి. కిరీటి నిన్న? ఇప్పుడా? గుండె దడదడలాడుతుండగా అడిగింది నర్మద. అక్కా, ఈరోజు ఎందుకంత కన్ఫ్యూజన్లో ఉన్నావు? అవును, కిరీటి రమ్మన్నాడు. తన అబద్ధాన్ని మరింత స్ట్రాంగ్గా ఆడేసింది. కానీ దాని ఇంపాక్ట్ అక్క మీద ఎలా పడుతుందో గమనించలేదు కావేరి. అయితే నిన్ను పిక్ చేసుకోవడానికి వస్తాడా? రాగానే నాలుగు దులిపేయాలన్న కసితో అడిగింది నర్మద. కావేరి మొహంలో రంగులు మారిపోయాయి. అంత పరధ్యాసగా ఉన్నా కూడా నర్మద షార్ప్గా ఆలోచించగలదని ఊహించలేదామె. లేదక్కా, తనకి ఏదో అర్జెంట్ వర్క్ పడిందట, అడ్రస్ మెసేజ్ చేస్తా అన్నాడు అంటూనే ఇక నర్మదకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బెడ్రూంలోకి దూరింది కావేరి.
కోపంతో జుట్టు పీక్కోవాలనిపించింది నర్మదకి. కావేరికి గట్టిగా చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేదు ఆమెకి. ఇందులో ఆమె తప్పు లేదు కూడా, అంతా ఆ క్యాసనోవా కిరీటిదే తప్పు అనుకుంది. ఆమె నోటి చివరిదాకా వచ్చింది తమ మధ్య జరిగిన లిప్లాక్ గురించి చెల్లెలికి చెప్పాలని. కానీ చిన్నపిల్లకి ఆ విషయాలన్నీ ఎందుకులే అన్నట్టుగా తన నోటిని అదుపు చేసుకుంది నర్మద. 10 నిమిషాలలో కావేరి అందంగా తయారై గదిలో నుంచి బయటికి రావడం, నర్మద బుగ్గ మీద ముద్దు పెట్టి మెయిన్ డోర్ తీసుకుని బయటికి వెళ్ళిపోవడం కూడా జరిగిపోయాయి. కాలు కాలిన పిల్లిలా తిరుగుతోంది గదిలో నర్మద. మాటిమాటికి గోడ గడియారం వైపు తిరుగుతున్నాయి ఆమె కళ్ళు. రాత్రి 11 అవుతోంది. ఇంకా రాలేదు ఇంటికి చెల్లెలు. ఈసారి కిరీటి తన లిమిట్స్ క్రాస్ చేశాడు అనుకుంటూనే తన మొబైల్ తీసి కిరీటికి కాల్ చేసింది. తన విల్లాలో ఆఫీస్ రూమ్లో ఉన్న కిరీటి ఫైల్ చూస్తూనే నెంబర్ చూడకుండా కాల్ ఆన్సర్ చేశాడు. కావేరిని మర్యాదగా ఇంటి దగ్గర దింపండి. అటు నుంచి నర్మద కంఠం పదునైన కత్తిలా షార్ప్గా వినిపించింది. వాట్? అయోమయంగా అడిగాడు కిరీటి. చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ని స్టడీ చేస్తున్నాడు అతను. ఒక మారుమూల గ్రామంలో ల్యాండ్ డీల్ అది. విశాలమైన స్థలాన్ని అవసరం కొద్దీ అమ్మేయాలనుకుంటున్నారు ల్యాండ్ ఓనర్స్. ఒక మధ్యవర్తి ద్వారా ఆ విషయం తెలిసింది కిరీటికి. చాలా జాగ్రత్తగా ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేశాడు అతను. అదే స్టడీ చేస్తున్నాడు. ఒక్క క్షణం నర్మద మాటలు అతనికి అర్థం కాలేదు. విషయం అతని మెదడుకి సింక్ అవడానికి ఒక నిమిషం పట్టింది. అప్పటికే వైల్డ్గా రియాక్ట్ అయింది అటు నుంచి నర్మద. ఏంటి, కావేరి మీ దగ్గర లేదా? ఓ షూట్ అనేశాడు పైకే కిరీటి. అంటూనే కాల్ కట్ చేసి విసురుగా చైర్లో నుంచి లేస్తూ కార్ కీస్ తీసుకున్నాడు. పరుగున బయటికి వచ్చి కారు ఎక్కి స్టార్ట్ చేశాడు. మెయిన్ డోర్ లాక్ చేశాడో లేదో కూడా చూసుకోలేదు అతను. సాహిల్ మొబైల్కి కాల్ చేశాడు. No response. Idiots, వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలని కూడా తెలియదు వీళ్ళకి, మనసులోనే తిట్టుకున్నాడు. కావేరి మొబైల్కి ట్రై చేశాడు. 4 సార్లు ట్రై చేశాక ఆన్సర్ చేసింది కావేరి. ఇడియట్, ఏం చెప్పాను నేను సాహిల్కి, ఏం చేశాడు? ఉరుములాంటి కంఠంతో అరిచాడు కిరీటి. నర్మద వణుకుతున్న కంఠం అతని చెవుల్లో ఇంకా వినిపిస్తూనే ఉంది. తన అనుభవం ఎక్కడ చెల్లెలు ఫేస్ చేస్తోందో అన్న భయం ఆమె కంఠంలో చాలా క్లియర్గా విన్నాడు అతను. అటునుంచి కావేరి భయంతో బిగుసుకుపోయింది. కిరీటికి అంత కోపం రావడం, అది కూడా తన మీద మొదటిసారి కావడంతో వణికిపోతూ ఫోన్ సాహిల్ చేతిలో పెట్టేసింది. సార్, మేము ఒక ప్రాబ్లంలో ఇరుక్కున్నాం. అటు నుంచి సాహిల్ కంఠం వినిపించడంతో కిరీటి శరీరం టెన్షన్తో బిగుసుకుపోయింది. ఆ ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలంటే తప్పక తర్వాత ఎపిసోడ్ని మీరు వినాల్సిందే. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.